Kurradu Baboi.
Hi తోడుగా నుంచండి, ఏం కాదు మాట్లాడిపోయినా స్నేహితులకు తోడుగా నిలబడాలి.
Hi.
ఈరోజు ప్రపోజ్ డేనా? ఈరోజు ప్రపోజ్ డే కదా మీరు?
I don't know,
English ఏంట్రా?
అడగట్లే చెప్తున్నా. ఈరోజు సరే, ఈరోజు ప్రపోజ్ డే కదా?
మేబీ అయి ఉండొచ్చు, నాకు వాటి గురించి తెలియదు.
నాకు తెలీదమ్మా.
అంటే ఇప్పుడు అందరు జరుపుకుంటున్నారు కదా పండగలాగా, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
చెప్పను brother.
I won't have interest, so I don't want to, అంటే లైక్ వాటి గురించి తెలుసుకోవాలనే ఇంట్రెస్ట్ నాకు లేదు. సో అది ఏ డే అయితే నాకెందుకు?
అంతే అంటారా? ఓకే, Studies ముఖ్యమా ఇలాంటి వ్యాలంటైన్స్ డేస్ ముఖ్యమా?
Studies ముఖ్యం.
అంటే మీ మాటలో Studies గొప్పదని చెప్పండి.
అంటే ఇప్పుడు Valentine's Day చేసుకుంటే ఏమొస్తుంది? ఏం రాదు, బుడిద వస్తుంది, ఏం రాదు, బుడిద. వాళ్ళకి లవ్ అంటారు, అది అంటారు, దాని డిస్ట్రాక్షన్ అవుతుంది. ఇప్పుడు Studies అంటే లైక్ వాళ్ళకి ఫ్యూచర్లో యూజ్ అవుతుంది. ఇప్పుడు లవ్ చేసుకుని ఏం చేసుకుంటారు వాళ్ళు? స్టడీ అయితే జాబ్ ఇస్తుంది కదా, అదే.
హీరో దొరికేశాడయా, I'm so happy.
అదేనా? మరి మీకు వచ్చిన పొడుపు కథ అడుగుతా చెప్పండి. తెలుగు వచ్చుగా?
వచ్చు.
సరే, సెల్ఫ్ ఇంట్రడక్షన్ హిందీలో ఇవ్వండి. హిందీలో, హిందీ, ఇంగ్లీష్, తెలుగు మూడు లాంగ్వేజ్లు కలిపి మీరు పొద్దున్న నుంచి ఏం చేస్తారు, డైలీ రొటీన్ కానీ సెల్ఫ్ ఇంట్రడక్షన్ కానీ చెప్పాలి.
రాదు.
నువ్వా? అంటే ఏం చేయరు?
హిందీ ఇంగ్లీష్ అంటే కొంచెం కష్టం.
ప్లీజ్ మీరు Studies గురించి మాట్లాడి ఇప్పుడు హిందీ మాట్లాడిపోతే మన నేషనల్ లాంగ్వేజ్ గురించి that will be very bad.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
సరే, మీరు ఎంతటి వాళ్ళైనా నన్ను అసహించుకున్నట్టు అసహించుకుంటూ
మీకే తెలుగు చక్కగా రావట్లేదు, మీకే తెలుగు చక్కగా రావట్లేదు.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
తెలుగు.
అమ్మ ఒడిశా.
ఆహా,
నేను లేకుండా మీరు బయటికి వెళ్ళలేరు, ఏంటది?
చెప్పులు.
ఇంకొకటి. Think think big big bigger wide wider wider.
మళ్ళీ క్వశ్చన్ మళ్ళీ.
నేను లేకుండా మీరు బయటికి వెళ్ళలేరు, ఏంటది?
బట్టలు. బట్టలు.
Right answer. మీకు ఈ చిన్న వయసులో మీకు ఈ జనరల్ నాలెడ్జ్ ఎలా వచ్చింది?
దీన్ని జనరల్ నాలెడ్జ్ అంటారా?
అంటే చెప్తున్నారు కదా మంచిగా. సరే, ఇంకొక పొడుపు కదా. ఓకే, ఓన్లీ చిన్నది. మీ చేతిలో ఫోన్ ఉంది కదా, ప్రాంక్ కాల్ చేస్తారు ఎవరికన్నా?
నో.
సరే, వేస్తే బిగుసుకుంటాను, తీస్తే వెలుగునిస్తాను, నేను ఎవరిని?
ఫ్రెండ్స్ ఎగ్జామ్స్ లో హెల్ప్ చేయరు, ఇలాంటప్పుడు ఇంకెందుకు హెల్ప్ చేస్తారు?
మేము అడగం కూడా హెల్ప్ చేయమని. సో
మళ్ళీ ఒకసారి రిపీట్ చేయరా? నేను చదువుకోవాలండి. సరే, వేస్తే బిగుసుకుంటాను, తీస్తే వెలుతురునిస్తాను, నేను ఎవరిని?
what is
Think some too sorry some big bigger wide wider
English ని ఇస్త్రాకులో మడత పెట్టేస్తున్నాడు ఎవరండి ఇతను?
widest.
వేస్తే బిగుసుకుంటాను, తీస్తే.
సరే, మీరు ఇంగ్లీష్ బాగా మాట్లాడుతున్నారు కదా, మౌనంగానే ఎదగమని ఆ సాంగ్ ఇంగ్లీష్ లో ట్రాన్స్లేట్ చేయండి.
ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
ఓకే, నేను తెలుగులో పాడతా, please try your level best. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది. ఇంగ్లీష్లో
నో
నోవా?
నో
అన్నిటి కలిపి నోయేనా? కాదు, చెప్పండి. సైలెంట్ గానే గ్రో అవ్వాలని,
ఇంకోసారి ఇంకోసారి.
సైలెంట్ గానే గ్రో అవ్వాలని.
ఇంట్రెస్ట్ పోయింది.
సారీ కాన్.
కాంటా? సరే, ప్రాంక్ కాల్ చేయొచ్చు కదా ఎవరికన్నా.
ఓకే,
చేసి మీ కాలేజ్ ఫ్రెండ్స్కి ఎవరికైనా చేసి, ఇక్కడ లేని వాళ్ళకి చేసి, కాలేజ్ మానేద్దాం అనుకుంటున్నాను, what do you say అనండి.
ఎప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
స్పీకర్లో పెట్టండి చేసి.
Nothing. She left on. Hello, college మానేద్దాం అనుకుంటున్నా, ఏమనుకుంటున్నావు దాని గురించి?
ఆ?
నేను కాలేజ్ మానేద్దాం అనుకుంటున్నా, ఏమనుకుంటున్నాను దాని గురించి?
ఏ కాలేజ్?
ఏమన్నా కాలేజ్ మానేద్దాం అనుకుంటున్నా, సెయింట్ ఫ్రాన్సిస్ డిగ్రీ.
ఎందుకు?
ఏమో సడన్గా అనిపించింది.
ఏ ప్రాంక్ చేయాలనిపించబట్టి మనకి ప్రాంక్ చేస్తావు?
ఏ ప్రాంక్ కాదు నిజంగా.
పక్కన ఎవరున్నారు?
ఎవరు లేరే.
ఎందుకు?
ఏమో అనిపించింది ఈ కాలేజ్ కాకపోయినా వేరే కాలేజ్కి వెళ్ళిపోదామని,
వెళ్ళి
వెళ్ళి అక్కడ చదువుకుందామని.
ఎందుకు ఈ కాలేజ్ ఏమైంది నీకు?
అంటే నువ్వు నన్ను సతాయిస్తున్నావు కదా రోజు, అవాయిడ్ చేస్తున్నట్టు అనిపిస్తాను, ఇంకా నాకు ఉండబుద్ధి అయితే లేదు.
నేనా? మే అంటే చెప్పేది మొహానే చెప్పొచ్చు కదా, ఓవర్ యాక్షన్ చేస్తున్నావు. నేను ఈ రోజు అదే అనుకున్నా, ఫోన్ చేసి మాట్లాడాలని.
ఏమని?
ఈ రోజు నిజంగా ఇప్పుడు తింటున్నా, పొద్దు నుంచి ఏం తినకుండా రూమ్కి పోయి నీకే ఫోన్ చేయాలనుకున్నా,
ఏమో ఫోన్ చేసి
తిడదాం అనుకున్నా ఫస్ట్.
ఎందుకు నేనేం చేశాను నేను?
ఏం చేయట్లేదని తిడదాం అనుకున్నా.
సరే, ఒక 500 ఫోన్ పే.
ఒక 500 ఫోన్ పే చెయ్యి.
500? నాతో అంత లేదు, 300 ఉంది.
అర్జెంట్గా కావాలి. అంకుల్ని అడిగవే, ఫోన్ పే చెయ్యి. 500 ఎట్లయినా 500 ఫోన్ పే చెయ్యి.
ఆ? నీకేం మెంటలా? ఏమైంది నీకు?
ఏం కాలే,
నాకు 300 ఉంది.
వేసేసారు 300 వెయ్యి.
నీకెందుకు పాప చెప్పు నాకు.
అర్జెంట్గా కావాలి, నీకు తర్వాత చెప్తా, మళ్ళీ రివర్స్ చేసినప్పుడు చెప్తా.
సరే ఏమైందో చెప్పు.
ఏం కాలేదే, అర్జెంట్గా కావాలి గిఫ్ట్ కొనడానికి అందుకనే.
ఎవడు అడిగాడు నిన్ను?
గిఫ్టా? ఏం గిఫ్ట్?
నిన్న అంకిత బర్త్డే అయింది కదా, సో తన బర్త్డేకి గిఫ్ట్ కొందామని.
దానికి 300?
ఆ,
మరి నాకెందుకు లేదు నువ్వు?
అంటే ఆ రోజు నువ్వు తొందరగా వెళ్ళిపోయినావు, నేను వెళ్ళిపోయినా నీ మీద కోపంతో, అందరి మీద కోపంతో తొందరగా వెళ్ళిపోయినా కానీ సెలబ్రేషన్స్ నుంచి అనేసి ఇంకో అప్పుడు హాలిడే వచ్చింది, నేను ఇంకా క్రిస్మస్ హాలిడేస్కి వెళ్ళిపోయినావు ఊరికి. సో అందుకని ఇప్పుడు అంకిత ఇక్కడ ఉంది, అదే వర్కింగ్ డేనే కదా ఈ రోజు కూడా, సో అందుకనే గిఫ్ట్ కొనిద్దామని చెప్పి.
300 వేస్తే నేనేం పెట్టుకోవాలి నా దగ్గర.
అంక నేను మళ్ళీ కేసానే, ఇంటికి వెళ్ళే కేసా.
ఎప్పుడు? సరేలే, ఒక 40 రూపాయలు నేను వాడుకుంటా ఇప్పుడు కొంచెము, ఇంకా వేస్తా.
ఆ, ఆ, సరే.
నువ్వు ఫోన్ పే చెయ్యొద్దు, నేను స్కానర్ పంపుతా కావాలంటే.
ఆ, సరే.
ఎంత వెళ్ళా?
ఎంత ఉందంటే వేసేసాయి.
ఎంత?
ఎంత ఉంది నీ అకౌంట్లో అంత వేసేసాయి, 1 రూపీని ఉంచుకుని.
1 రూపాయి ఉంచుకొని వేయాలా?
ఆ,
40 ఉంచుకొని వేస్తా.
ఓకే ఓకే, అర్థమైంది.
ఆ, ఏదో ఒకటి చెయ్.
సరే, ఎక్కడున్నావు ఇప్పుడు?
ఆ. ఇప్పుడు గిఫ్ట్ షాప్కి వచ్చినాం.
ఎవరెవరు?
నేను ఒకదాన్నే, నా కోసం తోడుగా ఇంకా యశస్విని మేఘన వచ్చారు, వాళ్ళు బయట ఉన్నారు, నేను గిఫ్ట్ షాప్లో ఉన్నా.
గిఫ్ట్ షాప్ పోయి నాకు ఇప్పుడు కాల్ చేస్తున్నావా?
ఆ?
గిఫ్ట్ షాప్ పోయి ఇప్పుడు కాల్ చేసినావా? నాకు
అవును.
చెప్తా, నాకు గిఫ్ట్ తీసుకో, నాకు గిఫ్ట్ తీసుకో.
ఏంటది?
సార్ మీరు కామెడీ చేయకండి సార్, సీరియస్ గా మాట్లాడుతుంటే.
నీకు గిఫ్ట్ తీసుకురావాలా? డబ్బులు పంపి తీసుకొస్తా.
అదే నా డబ్బులతో నాకు గిఫ్ట్ తీసుకురా.
మరి దానికి
దాన్ని నీ డబ్బులు వాడు.
నా దగ్గర డబ్బులు లేవనే కదా నేను అడిగింది.
సరే వేస్తుందా.
ఆ, సరే.
Bye. Thank you, thank you so much.